అందరికీ శుభోదయం. శ్రమశక్తిని మించిన గొప్ప శక్తి ఈ లోకంలో లేదు. అటువంటి శ్రమశక్తిని నమ్ముకొని నిరంతరం పనిచేసే శ్రమైక జీవులు ఏ జాతి నిర్మాణంలోనైనా, ఏ దేశ ప్రగతిలోనైనా ముందుంటారనడంలో అతిశయోక్తి లేదు. పొద్దు పొడిచి పొద్దు గడిచే వరకు నిత్యం పనిచేసే కార్మికుల దినోత్సవం నేడు. ఓ కార్మిక సోదరి సోదరీమణులారా, మీ అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను రాసిన నాలుగు పద్యాలు చదివి వినిపిస్తాను. తెల్లవారకున్న దిగ్గున లేచియో, తెల్లవారకున్న దిగ్గున లేచియో, వరుసబెట్టి చేసి పాచి పనులా, కూలి పనులకెల్ల కోమలి గనురాలు, కూలి పనులకెల్ల కోమలి గనురాలు, అవనిలోన సబల అబల కాదు, అవనిలోన సబల అబల కాదు. అడ్డమీద నిలిచి అందరినీ అడిగి, అడ్డమీద నిలిచి అందరినీ అడిగి, దొరికిని పని ఎంత దూరమైనా, దొరికిన పని ఎంత దూరమైనా, బాధపడక వెళ్ళి బాగుగా కష్టించు, బాధపడక వెళ్ళి బాగుగా కష్టించు, కార్మికుండ నీవు గనుడవయ్యా, కార్మికుండ నీవు గనుడవయ్యా. చెమట చుక్కలన్నీ చెరువు వలె నిలువా, చెమట చుక్కలన్నీ చెరువు వలె నిండా, రక్తమంత నుడికి రగులుచుండా, రక్తమంత నుడికి రగులుచుండా, పనిని నమ్ముకునియు ప్రగతిని గాంచేటి, పనిని నమ్ముకునియు ప్రగతిని గాంచేటి, కార్మికుండ నీవు గనుడవయ్యా, కార్మికుండ నీవు గనుడవయ్యా. మీరు ముదమునంద మేడే కదనేడు, మీరు ముదమునంద మేడే కదనేడు, పిడికిలిని బిగించు ప్రియముగాను, పిడికిలిని బిగించు ప్రియముగాను. చిన్న పెద్ద ఎంత జేజేలు పలకగా, చిన్న పెద్ద ఎంత జేజేలు పలకగా, జరుపురయ్య మేడే జాతినంతా, జరుపురయ్య మేడే జాతినంతా. కార్మికులందరికీ కూడా మరొకసారి కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.